రేపే 27వ తారీఖు మొట్టమొదటి కార్తీక సోమవారం. మనకి కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు అనేవి చాలా అంటే చాలా ప్రత్యేకమైనవండి. నెలంతా కూడా పూజ చేయలేని వారు కనీసం సోమవారం పూటైనా కానీ పూజ చేసుకోవడం వల్ల ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు శివకేశవుల యొక్క ఇద్దరి అనుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది అని చెప్పి మనకి మన పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రత్యేకించి కార్తీక సోమవారం అనేది చాలా విశేషమైనది. ఈ యొక్క కార్తీక సోమవారం రోజు సాయంత్రం పూట 6 గంటల నుంచి 9 గంటల లోపు గుమ్మం దగ్గర కనుక మీరు దీపాన్ని వెలిగించేటప్పుడు ఇది ఒక్కటి కనుక వేసి వెలిగిస్తే కూటికి లేని వారు కూడా కోటేశ్వరులుగా మారతారు. అదేంటి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా వివరించి చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. మనకి ఈ యొక్క కార్తీక మాసం అంటేనే చాలా ప్రత్యేకమైనది. మనకున్నటువంటి దోషాలను, కర్మలను, పూర్వజన్మలో ఏమైనా చేసి ఉంటే పాపాలు అనేవి, ఆ పాపాల తాలూకా అనుభవాలు, కష్టాలు, కర్మలు అనేవి ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉన్నట్లయితే వాటి నుంచి బయటపడటానికి, ఈ జన్మలో తెలిసి తెలియక చేస్తున్న కర్మలను, పాప కర్మలన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఈ యొక్క కార్తీక మాసం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అన్ని మాసాలలో కంటే కూడా కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైన మాసం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో వెలిగించే దీపానికి, పెట్టే నమస్కారానికి, చేసే స్నానానికి, దైవాన్ని అంటే దేవాలయానికి వెళ్ళి దైవాన్ని దర్శించుకోవడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది అని చెప్పి మనకి పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క కార్తీక సోమవారం రోజు మీరు చేయవలసిందేంటి అంటే కనుక ఉదయాన్నే నిద్ర లెగవాలి. ఉదయాన్నే అంటే 5, 5:30కి కూడా కాదండి, ఎగ్జాక్ట్గా 3:30 ఆ టైం కల్లా నిద్ర లెగవాలన్నమాట. కనీసం 3:30కి లెగవలేని వారు 4 గంటలకైనా కానీ నిద్ర లెగవండి. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా అంటే చాలా మంచిది. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేము అని అనుకునేవారు ఈరోజు భోజనం చెయ్యక ముందలే తలస్నానం చెయ్యాలి. భోజనానికి ముందు అంటే భోజనం తరువాత మాత్రం తలస్నానం చెయ్యకూడదు. అలా చేయడం వల్ల కోటి దీపాలు ఆర్పినంత పాపం అనేది దక్కుతుంది అని చెప్పి మన పురాణాలు అనేవి చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని, వాకిలంతా కూడా చక్కగా కడుక్కొని, వాకిట్లో మంచిగా రంగవల్లికను వేసుకొని, పసుపు కుంకుమ వేసుకొని చక్కగా అలంకరించుకోవాలి. ఇంటిని కూడా కాస్త బకెట్ నీళ్లు తీసుకొని అందులో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఆ విధంగా శుభ్రపరచుకోవడం వల్ల మురికి రూపంలో మనకి కర్మలు, నెగిటివ్ శక్తి, నరఘోష, నరదిష్టి, మన కాళ్ళ వెంట వచ్చిన నకారాత్మక శక్తులు అన్నీ కూడా మురికి నీరు రూపంలో బయటకు వెళ్ళిపోతాయన్నమాట. ముఖ్యంగా ఈ రోజున చక్కగా తలస్నానం చేసి నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు, గుర్తుంచుకోండి. ఇక మిగతా వర్ణంలో ఉండేవి ఏవైనా కూడా ధరించవచ్చు. తరువాత మీ యొక్క దైవ మందిరంలో ఈశ్వరునికి ఇష్టమైన తెలుపు రంగు పూలతోటి, అంటే ఈ యొక్క బిల్లగన్నేరు పూలు కానీ, లేదంటే గన్నేరు పూలు కానీ, లేదంటే మల్లె పూలు కానీ, లేకుంటే కనుక ఈ యొక్క స్వామివారికి ఇష్టమైన పారిజాత పుష్పాలు కానీ, మీకు ఏవి ఇవి అందుబాటులో లేని పక్షంలో మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి స్వామివారిని చక్కగా అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీ శక్తి కొలది నైవేద్యాన్ని సమర్పించుకోండి. 2 పండ్లు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. మీ ఇంట్లో శివలింగం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక ప్లేట్లో శివలింగాన్ని పెట్టి పాలతోటి అభిషేకించుకోండి. ఇలా చేయడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ఇక చక్కగా ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ముఖ్యంగా ఈ రోజున శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి ఈశ్వరుణ్ణి దర్శించుకోవాలి. పరమేశ్వరుణ్ణి అంటే లింగ రూపంలో ఉన్న ఈశ్వరుణ్ణి దర్శించుకోవడం వల్ల కార్తీక మాసంలో మనకి కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈశ్వరునికి పాలతోటి అభిషేకం చేయాలి. మీకు కుదిరినట్లయితే కనుక పాలతోటి అభిషేకం చేసే ప్రయత్నం మీ చేతులతో మీరే చేయండి. కుదరని వారు పూజారుల చేత చేయించండి. ఇక తర్వాత సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మానికి, అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో సాయంత్రం సంధ్యా సమయంలో ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలను పెడతారనమాట. ఎందుకంటే ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు కూడా ఇంటికి గుమ్మానికి ఇరుపక్కల ఎవరైతే దీపాలను వెలిగిస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది, విష్ణుమూర్తి కటాక్షం అనేది లభిస్తుంది, ఆ ఈశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు అనేవి కలుగుతాయన్నమాట. కాబట్టి ఇంటి గుమ్మాన్ని కూడా ఈరోజు చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకున్న తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోండి. తరువాత ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కానీ తమలపాకు తోరణం కానీ కట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర తలుపుకి ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ గుర్తులను గంధంతోటి వేసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోండి. తరువాత మీరు ఇంటికి గుమ్మానికి ఇరుపక్కలా కూడా నువ్వుల నూనెతోటి దీపారాధనలు చేయండి. అంటే మీరు నువ్వుల నూనెతో చేయగలిగితే నువ్వుల నూనె, లేదంటే కనుక ఆవు నేతితో చేస్తే ఇంకా మంచిది. ఆవు నేతితో ప్రతి ఒక్కరూ కూడా చేసే అంత శక్తి స్తోమత ఉండదు కాబట్టి అటువంటి వారు నువ్వుల నూనెతో చేయడం శ్రేయస్కరం. ఈ యొక్క నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు ఇరువైపులా కూడా మీరు దీపం వెలిగించిన తర్వాత ఆ యొక్క దీపంలో అటు 2 లవంగాలు ఇటు 2 లవంగాలను వేయండి. లవంగం అంటేనే మనకి లక్ష్మీదేవి స్వరూపం, మనకి ధనాన్ని ఆకర్షిస్తుంది. ఈ యొక్క లవంగం అనేది నూనెలో ఉన్నప్పుడు ఆ ఒత్తి నుంచి వచ్చే ఆ యొక్క పరిమళానికి లక్ష్మీదేవి యొక్క ఆ ఆకర్షణ అనేది కలిగి ఆ లక్ష్మీదేవి గల్లు గల్లుమని చెప్పి సంధ్యా సమయంలో మన ఇంట అడుగు పెడుతుంది అని చెప్పి మనకి పురాణాలు అయితే చెప్తున్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎటు ఈ యొక్క కార్తీక మాసం సోమవారం పూజ చేసుకునే వారందరూ కూడా ఇంటి బయట సాయంత్రం సమయంలో దీపాలను పెట్టుకుంటారు. ఆ యొక్క దీపాలను పెట్టుకునేటప్పుడు ఆ గుమ్మంలో పెట్టే 2 దీపాలకు అటు 2 లవంగాలను ఇటు 2 లవంగాలను వేయండి, సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని చేయడం వల్ల మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి ఏదైతే ఉందో, చెడు శక్తి ఏదైతే ఉందో, నరఘోష ఏదైతే ఉందో అవన్నీ కూడా పూర్తిగా బయటికి పారద్రోలబడతాయన్నమాట. అంటే ఆ లవంగాలు పూర్తిగా ఆకర్షించి ఆ యొక్క వాసనకి బయటికి వెళ్ళిపోతాయన్నమాట. ఇంట్లో నుంచి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ రోజున మీరు సాయంత్రం సమయంలో కుదిరినట్లయితే శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా శివాలయ ప్రాంగణంలో దీపారాధన చేసి వచ్చే ప్రయత్నం చేయండి. అక్కడున్న రావి చెట్టుకు కూడా నీళ్లు పోసి రావి చెట్టు కింద కూడా దీపం వెలిగించే ప్రయత్నం అనేది చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏలినాటి శని దోషాలతోటి బాధపడుతున్న, అర్ధాష్టమ శని దోషాలతోటి బాధపడుతున్న, మీ యొక్క గ్రహ స్థితిగతులలో ఏవైనా కానీ వ్యతిరేక మార్పులు వచ్చినా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క కర్మలన్నింటినీ కూడా తొలగించుకోవడం కోసం ఈ యొక్క ఆ పూజ ఏదైతే ఉందో కార్తీక మాసంలో సోమవారాలు రోజు చేసుకునే పూజ అనేది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈరోజు మీకు కుదిరినట్లయితే ఒకరికి దానం అంటే అది కూడా అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. గోమాతకు ఏదైనా కానీ ఆహారాన్ని తినిపించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అన్ని దానాలలో కల్లా అన్నదానం గొప్పది. ముఖ్యంగా కార్తీక మాసంలో చేసే అన్నదానానికి చాలా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మనకి బయట రోడ్డు సైడు చాలామంది భిక్షాటన చేసుకునే వారు ఉంటారు కదండి, వారికి కనీసం ఒక భోజనం ప్యాకెట్ ఇద్దరికైనా కానీ కొనిపించే ప్రయత్నం చేయండి. ప్రత్యేకించి కార్తీక సోమవారం రోజు ఈ విధంగా భోజనం పెట్టడం వల్ల మీకు ఎన్నో కర్మలు అనేవి దూరం అవుతాయి. మీ యొక్క జీవితంలోకి అదృష్టాలు అనేవి అడుగు పెడతాయి. గోమాత పూజ, గోమాత సేవ, గోమాతకు ఆహారం తినిపించడం వల్ల కూడా మీకు సకల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది కలుగుతుంది. ప్రతి మనిషికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయండి. ఈ యొక్క కష్టకాలంలో ఇటువంటి చిన్న చిన్న పనులు అనేవి చేయడం వల్ల మనం చాలా త్వరగా ఆ కష్టాల నుంచి బయటపడి జీవితంలోకి సంతోషాలను ఆహ్వానించుకోవచ్చు. కాబట్టి ప్రత్యేకించి రేపటి కార్తీక సోమవారాన్ని ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన నియమాలను ఆచరించి పూజ చేసుకుంటే మీకు అద్భుతమైన పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట అడుగు పెడుతుంది. కాబట్టి సంధ్యా సమయంలో దీపంలో లవంగాలు వేసి వెలిగించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క కుటుంబ సభ్యులలో కానీ స్నేహితులలో కానీ ఈ వీడియో ఎవరికైనా కానీ ఉపయోగకరం అనిపిస్తే వారికి కూడా వీడియోని షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.